వెనకొచ్చు, వెనకొచ్చు, వెనకొచ్చులే.
ఈ అంగన్వాడీ సెంటర్ల మీద నారా చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు అంటే ప్రతి సెంటర్ కూడా ముఖ్యంగా అంటే ఎవరికి ఇబ్బంది లేకుండా స్మార్ట్ ఫోన్లు ఇచ్చి, అంటే గతంలో చిన్న ఫోన్లు ఇచ్చారు, ఆ ఫోన్లు అది యాప్ అది లేక కుదరలేదన్నారు. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ పెద్ద ఫోన్లు ఇచ్చారు, అంటే మినిమం 15-14 రూపాయల ఫోన్లు ఇచ్చారు. ఈ 5G ఫోన్లు ఇత్తలో దీని విధంగా ఇచ్చిన అర్థం ఏంటంటే, అంటే ప్రతి సెంటర్ వాళ్ళు కూడా అంటే సెంటర్ టాప్ వచ్చిందా లేదా, ఈ అన్ని యాప్లు వాడుకుని ఎంతమంది పిల్లలు ఉన్నారో, అలాగే వీళ్ళకి ఏ ఫుడ్ పెడుతున్నాం అని మొత్తం ఈ 13 జిల్లాల్లో ఒకేసారి ఎన్ని సెంటర్లు ఉన్నాయి అన్ని సెంటర్లకు కూడా ఫోన్లు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఇంకా ముందు అంగన్వాడీ బిల్డింగ్ గతంలో టీడీపీ టైంలోనే చాలా బిల్డింగ్లు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మా ఎమ్మెల్యే పరిధిలోనే 50 బిల్డింగ్ సెలక్షన్ వచ్చినాయి. ఎక్కడ ఎవరికి బిల్డింగ్ లేదో ఆ బిల్డింగ్ చూసి ఆ సెంటర్లో ఎక్కడైతే జనం ఉన్నారో అక్కడ చూసి మరి కట్టమని అది ఎమ్మెల్యే చెప్పడం కూడా జరిగింది. వీళ్ళందరూ కూడా జాగ్రత్తగా వినియోగించుకుని ఈ అంగన్వాడీ టీచర్లు అందరూ కూడా అంటే ఎక్కడ దీన్ని మిస్టేక్ జరగకుండా జాగ్రత్తగా చేయాలని కోరుకుంటున్నాను.
వెస్ట్ గోదావరి జిల్లా కోలమూరు పంచాయతీలో 16 సెంటర్లకు గాను మన సీఎం గారి అధ్యక్షతన మొత్తం కూడా జిల్లా మొత్తం కూడా ఫోన్లు ఇవ్వడం జరిగింది. 5G phones అన్నీ కూడా చక్కగా అందులో ఫేస్ క్యాప్చర్ చేసి లబ్ధిదారులకి మనకి ఎఫ్ఆర్ఎస్ ద్వారా వాళ్ళు స్టాక్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ కూడా పెండింగ్ లేకుండా మన సీఎం గారు చేసిన టెక్నాలజీని ఉపయోగించుకొని చక్కగా అందరూ కూడా 100% చేస్తున్నారు. అలాగే స్టాకులు కూడా అందరికీ కూడా 100% అందాలనే ఉద్దేశంతో మన సీఎం గారు చేసిన ఈ మంచి అవకాశాన్ని మేము సద్వినియోగం పరుచుకుని బాగా చేస్తామని మా పెద్దల సమక్షంలో మీకు చెప్పడమైంది.
నమస్తే అండి, మాది కోలమూరు సెక్టార్ అండి. నేను సెక్టార్ లీడర్ అండి. నేను గతంలో ఇచ్చారండి ఫోన్లు, మాకు ఇచ్చిన సరిగ్గా పనిచేయట్లేదని మేము ఫోన్లు వెనక్కి ఇచ్చేస్తే మళ్ళీ మాకు మంచి ఫోన్లు ఇచ్చారండి. ఇప్పుడు వర్క్ అంతే అవ్వట్లేదండి పాత ఫోన్లోని, అందుకని కొత్త ఫోన్లు తీసుకొని చేద్దారని. ఎఫ్ఆర్ఎస్ అంటే ఫేస్ క్యాప్చర్ అండి. గర్భిణీ బాలింతలకి ఫోటో తీసుకొని మేము రేషన్ ఇవ్వాలండి. దానివల్ల ఫోన్లు మాకు సరిగ్గా పనిచేయక మేము వెనక్కి ఇచ్చేయడం జరిగింది. మళ్ళీ తిరిగి కొత్త ఫోన్లు నిన్న మాకు ఇచ్చారండి. దానివల్ల మేము గర్భిణీ బాలింతలకి పిల్లలకి కూడా మేము ఎఫ్ఆర్ఎస్ ఫేస్ క్యాప్చర్ చేయడానికి మాకు ఇచ్చారు. మీకు వర్క్ చక్కగా చేయడానికి మేము 5G phones ఇచ్చారండి. దానికి సార్కి ధన్యవాదాలండి. ఫోన్లు అంటే ముందు ఫోన్లు ఇచ్చారు, తర్వాత జీతాలు పెంచుతామని చెప్పారండి.